నమస్తే అండి, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి వీఎల్ఓ పోస్టులకు పదకొండు వేల దరఖాస్తులను ఒక మార్క్స్ ఇక్కడ అప్డేట్ ఇస్తాము. సర్వేయర్ ఉద్యోగాలకు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు అర్జీలు అంటూ. సో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ అందజేస్తా ఉన్నా. సో వీడియో కూడా పూర్తి వరకు చూసి తెలుసుకోండి. సో ఇక్కడ చూసినట్టయితే గ్రామస్థాయి అధికారులు వీఎల్ఓ పోస్టులకు ఇక్కడ శనివారం సాయంత్రం సాయంత్రానికి పదకొండు వేల దరఖాస్తులు అందినట్లు తెలిపిందంటూ ఇక్కడైతే మనకి ఇచ్చారు. ఇది పోస్టులకు సంబంధించి, ఓకేనా. సో వీటితో పాటు సర్వేయర్ల పోస్టులకు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు దరఖాస్తులు దాఖలైనట్లు సమాచారం. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. వీటి భర్తీలో భాగంగా గతంలో వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఉన్నతాధికారులు ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానించారు. శనివారం వరకు గడువు విధించారని చెప్పేసి ఇక్కడైతే చూడొచ్చు. మరోవైపు వెయ్యి మంది సర్వేయర్ల నియామకానికి అర్హుల నుంచి దరఖాస్తులు కోరగా పలువురు ఆసక్తి చూపారు. ఈ రెండు పోస్టులకు డిగ్రీ ఇంటర్తో పాటు ఇక్కడ ఏముందో చూడండి, ఈ రెండు పోస్టులకు ఓకేనా. సో డిగ్రీ ఇంజనీరింగ్తో పాటు ఇతర విద్యార్హతలు ఉన్నవారు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిసిందంటే ఇక్కడ ఈ అర్హతకు సంబంధించి కూడా చూడొచ్చు. ఇక్కడ దాని ప్రకారం సోమవారం లోపు విఎల్ఓ సర్వేయర్ పోస్టులకు అర్హులను గుర్తించి ప్రభుత్వానికి దస్త్రం పంపాలని రెవెన్యూ శాఖ నిర్ణయించినట్లు తెలిసింది. అదేవిధంగా ఇక్కడ సీనియారిటీపై చర్చ. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థలను రద్దు చేసిన గత ప్రభుత్వం వీఆర్ఓలను జూనియర్ అసిస్టెంట్లుగా, వీఆర్ఏలను జూనియర్ అసిస్టెంట్ నుంచి అటెండర్ వరకు వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. అయితే ఈ ప్రక్రియలో తమ సీనియారిటీని పట్టించుకోలేదని వారు అసంతృప్తిగా ఉన్నారు. అయితే వారిలో సుదీర్ఘ అనుభవం ఉన్న వారిని విఎల్ఓలుగా ఇక్కడ ఇక్కడ ఏమన్నారు వీళ్ళు, వారిలో సుదీర్ఘ అనుభవం ఉన్న వారిని విఎల్ఓలుగా నియమించేందుకు ప్రభుత్వం అవకాశం ఇస్తు ఇస్తు ఇక్కడ ఇస్తుండడం ఆనందం నింపుతోంది. మరోవైపు తమ సీనియారిటీని కొత్త పోస్టులకు వర్తింపచేస్తారో లేదో నన్న ఆందోళన వారిలో నెలకొందంటూ ఈ విధంగా మనం అప్డేట్ అయితే చూడొచ్చు. అయితే ఈ పోస్టులకు సంబంధించి అయితే మనకు విఎల్ఓ పోస్టులు ఉన్నాయి కదా, సో వీటికి సంబంధించి పదకొండు వేల దరఖాస్తులు కూడా వచ్చినట్టు మనకి ఇక్కడ తెలుస్తూ ఉన్నది. సో ఇద ఇదన్నమాట అప్డేటు. సో చూద్దాం ఇంకా ముందు ముందు ఇంకేమైనా అప్డేట్స్ వస్తాయో ఏముందో. సో ఇది మాత్రం మనకు ఉన్నటువంటి అప్డేట్ మిత్రులారా, జస్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నా తెలుసుకోవడానికి మాత్రమే. సో మరిన్ని వీడియోల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.